V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఎక్కువగా నరదిష్టితోటి బాధపడుతూ ఉంటారు. ఈ నరదిష్టి కనుక ఉంటే వాళ్ళు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు.
అవును
ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఎదుగుదల లేకుండా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అవును.
అయితే ఈ నరదిష్టి ఉన్న వాళ్ళు ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
నరదిష్టి అంటే శత్రువులు అన్నట్టే కదా.
అంతే అండి.
ఇప్పుడు వారి వల్ల మనకు ఇబ్బంది కలుగుతుంది, లేదా వారి వలన మనకు ఒక దృష్టి దోషం ఏర్పడుతుంది అంటే వాడు మనకు శత్రువు అన్నట్టే కదా. మరి అలాంటి శత్రువులలో మనము పెంచుకున్నటువంటి వారే, ఎవరో కాదు, ఎక్కడో ఉండరు వాస్తవానికి.
అంతే.
1,00,000 రూపాయలు ఎవరికైనా అప్పు ఇచ్చినట్టయితే వాడు మనకు ముందు శత్రువే.
తీసుకున్నవాడు
వాడు ఎందుకు ఇస్తాడు టయానికి మనకు? ఇస్తాడా?
లేదండి.
ఇవ్వడు.
<chuckles>
1 మంత్లో 1 lakh ఇస్తా అని చెప్పి తీసుకున్నటువంటి మన ఇంటి పక్కన మనిషి కానీ, ఇంటి ముందు కానీ, లేదా ఫ్రెండ్ కానీ ఎవరైనా వాడు సమయానికి ఇయ్యకుంటే మనం ఒక 10 సార్లు ఫోన్ చేసి అడిగినా, తరచు వాని ఇంటికి వెళ్ళినా ఒక శత్రువు చూసినట్టు అవుతాడు.
అంతే, నిజమే అండి.
అంతే కదా. ఇప్పుడు మనము డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కున్నట్టే శత్రుత్వం. ఇప్పుడు నరదృష్టి వాడి నుంచి అయినట్టే. వాని ముందు మనము ఒక కారు కొన్నా, లేదా అంతే ఒక మనకు అపార్ట్మెంట్ తీసుకున్నా, లేదా ఒక బంగారం చైన్ వేసుకున్నా, లేదా ఒక 2 వీలర్ కొన్నా అయిపోయి. ఇంటి ముందు వాడు కానీ, ఇంటి పక్కన వాడు కానీ, శత్రువు కానీ నరదృష్టి అక్కడ నుండే మొదలవుతుంది, ఎక్కడో ఉండదు.
<chuckles> ఏదో ఒకటి మనం బాగుపడుతున్నామంటే ఏడ్చే వాళ్ళే ఎక్కువ మంది.
ఇంట్లో ఎస్పెషల్లీ బంధువులు సెకండ్.
అవునండి.
100% ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా వాళ్ళే ఖచ్చితంగా.
మన అనుకునే వాళ్ళే
కానీ బయటికి ఎక్స్పోజ్ గారు, బయటికి అనరు, అబ్బా సూపర్ అని అంటారు, లోపల మాత్రం వేరే ఉంటుంది. కనుక ఏదైనా కూడా ముందు గుప్తంగా ఉంచుకోవాలి. నాకు తెలిసినటువంటి విషయం విన్నారా? నేను చెప్పేటువంటి మాట వీరికి గుప్తంగా అంటే ఏం చేసినా మీ ఇంటి మందం అంతే. ఇవాళ రేపు ఇది మరొక మాట, స్టేటస్లు వాట్సాప్లో పిల్లల ఫోటోలు కావచ్చును, లేదా నేను కారు కొన్నా అనేటువంటి ఫోటో స్టేటస్లో పెట్టడము, లేదా ఇంకేదైనా వాడు ఏదో ఇది మనకు గిట్టని వారు కొందరు వారి వద్దకు షేర్ చేయడము, అగో నీకు వారికి మాటలు లేవు చూసినా ఇగో వీడు కారు కొన్నాడు ఇగో అని చెప్పి ఫోటో స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పెట్టడం.
<chuckles> <chuckles>
అప్పుడు వాడి మన మీద ఇంకాస్త దృష్టి దోషమే.
ఏడుపే.
చెప్పినవాడు మనవాడు, ఇక్కడ వాడు మనవాడే, ఏదో మాట పట్టింపుల వల్ల దూరం ఉన్నాము, ఆ యొక్క స్టేటస్ బ్లాక్లో పెట్టవచ్చు.
అవును. అంతే.
ఇలాంటివి ఎందుకు జరుగుతూ ఉంటవి, ఖచ్చితంగా ఉంటవి.
హ్మ్. అవునండి.
ఎవరి మొబైల్ చూసినా కూడా ఖచ్చితంగా కూడా స్టేటస్ కనబడకుండా పెట్టుకునేటువంటి వారివి ఒక్క నెంబర్ అని ఉంటుంది 100%.
<laughs> ఓకే.
దేని వలన వారు ఏడుస్తారనో లేదా మన విషయం వారికి తెలియద్దనో.
మనం బాగుపడితే ఓర్చుకోలేరు అనుకున్న వాళ్ళని హైడ్ చేస్తుంటారు.
ఇక్కడ ఇదొకటైతే ఇంకొక మాట అమ్మ, ఒక వద్ద ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉన్నాం, ఏదో కారు కొనుక్కోవాలి అనేటువంటి ఆలోచన కలిగింది. ఎక్కడో 4 రూపాయలు వచ్చినాయి, 4 డబ్బులు రావడం జరిగింది, కారు కొనుక్కోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వీరు ఇక్కడ వర్క్ చేసేటువంటి వారే అంటారు, మా దగ్గర వర్క్ చేసుకుంటూ కారు కొన్నాడు, చూసినా ఎంత డెవలప్ అయిందో.
హ్మ్.
పాపం అతను కొనుక్కున్నటువంటి డబ్బులు వేరు, ఏదో అత్తగారు కట్నం ఇచ్చారో లేకుంటే ఎవరో నాన్న ఇచ్చారో లేకుంటే అదే అనేది తెలియదు.
ఆ!
విన్నారా? ఇక్కడ వీరు ఇచ్చేటువంటి 10,000 15,000 జీతానికి కారు కొనుక్కుంటారా?
<chuckles> అవునండి.
కొనుక్కోలేరు కదా. అంటే అర్థమైంది కదా నేను చెప్పింది.
అవునండి.
ఒకటి కాదు, రెండు కాదు, రకరకాలైనటువంటి ఏడుపులు కానీ నరదృష్టిగా అనేటువంటిది, నరదృష్టి అనేటువంటి దాంట్లోనే చుట్టూ మధ్యలో మనం ఉన్నాం అంతే, వేరెక్కడ ఏదీ లేదు.
హ్మ్.
కనుక మీరు అమావాస్య రోజు తప్పకుండా మీ కారుకు కానీ లేదా ఇంటికి కానీ ఒక బూడిద గుమ్మడికాయని ఏర్పాటు చేసుకోవాలి. ఆల్రెడీ అందరూ కూడా బూడిద గుమ్మడికాయని ఏర్పాటు చేసుకుంటున్నారు.
హ్మ్.
మీకు ఇష్టం వచ్చిన సమయానికి మీకు ఇష్టం వచ్చినటువంటి రోజులో పెట్టేసుకుంటే ఫలితం రాదు. ఓ ఆదివారమో లేదా అమావాస్య రోజే, కానీ ఒక సమయం అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
ఆ సమయం రోజు కట్టుకుంటేనే పూర్తి ఫలితం ఉంటుంది, లేదు అనుకుంటే అధమ ఫలితం ఉంటుంది.
హ్మ్. హుహు.
కనుక అమావాస్య రోజు సూర్యోదయం కంటే ముందే బూడిద గుమ్మడికాయను మనం కట్టాలి ఇంటికి. ఇది మాత్రం మస్ట్.
హుహు. అంటే ఎవ్రీ అమావాస్యకు మార్చుకోవాలండి?
అవును, అంటే కుళ్ళిపోయింది, లేదు ఖరాబ్ అయిపోయింది, లేదా ఎండిపోయింది, ఇలాంటి అది ఏదైనా దాని విషయాన్ని బట్టి ఒకటి.
హ్మ్. అంటే అది పాడైనప్పుడు మాత్రమే.
రెండవది, నరదృష్టి బాగా ఉంది అని అనుకునేటువంటి వారు, దృష్టి దోషం బాగా ఉంది అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా ప్రతి అమావాస్యకు మార్చండి.
హ్మ్.
ఒక 5 అమావాస్యలు మార్చాలి.
ఓకే.
5 అమావాస్యలు మార్చాలి. ఈ 5 అమావాస్యలు మార్చిన తర్వాత వారికి అర్థమవుతుంది తప్పకుండా. లేదు మాకే మనకు తరచూ కూడా దృష్టి దోషము ఉండేవడం చేత కారుకు యాక్సిడెంట్స్ కానీ లేదా మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతున్నవి, పిల్లలకు సరిగా ఉండడం లేదు అని అనుకునేటువంటి వారు ఈ అమావాస్య రోజు నాడు ఒక 3 నిమ్మకాయలను పిల్లల పైనుండి చక్కగా కూడా దిష్టి తిప్పాలి.
హుహు.
Clock wise, anti clock wise 9 సార్లు. ఇంటిలో ఎవరైనా పెద్దవారు ఉంటే దిష్టి తీయాలి.
హ్మ్.
3 నిమ్మకాయలు.
ఓకే.
ఓకే, ఈ 3 నిమ్మకాయలను కూడా తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టాలి. లేదా కూడలి అంటే ఒక 4 రోడ్లు కలిసేటువంటి ప్రదేశం కానీ, లేదా 3 రోడ్లు కలిసేటువంటి ప్రదేశంలో కానీ ఒక మూలన పెట్టేసి ఇంటికి వచ్చి కాళ్ళు, చేతులు, కళ్ళు తుడుచుకోవాలి.
ఓకే.
వీరు దిష్టి తీయించినట్లు. ఇదొకటి. ఇక మూడవ పరిహారం, ఆ రోజు నాడు సాయంకాలం 7ంటికి అన్నం వండి చక్కగా కూడా ఇంట్లో ఆ అన్నంలో నుండి ఒక ముద్ద అన్నాన్ని తీసి దానిని ఒక లడ్డూ రూపకంగా మార్చి చక్కగా కూడా ఇంటిలో ఎవరి మీదనైతే ఏడుపు ఉంది లేదా నరదృష్టి ఉంది అని అనుకునేటువంటి వారందరూ కూడా ఎవరి వల్ల ఉంది అనేటువంటిది కూడా వీరికి తెలుస్తుంది.
హ్మ్.
లేదా పలానా రమేషు, పలానా సురేషు, పలానా ఏదో పేరు ఎవరైతే ఉన్నారో, లేదా అందరి బాధ నివృత్తి కావాలి అని చెప్పి చక్కగా కూడా మనసులో అనుకొని అందరూ కూడా ఒకసారి దిష్టి తిప్పేసుకొని దీనిని కూడా 3 పదార్థాల వద్ద పెట్టేయాలి.
హ్మ్.
అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఈ యొక్క అన్నం ముద్ద ద్వారా.
ఓకే. ఓకే.
సూపర్ రిజల్ట్ ఉంటుంది.
మరిప్పుడు మనం అట్లా పెట్టినప్పుడు దాన్ని ఎవరైనా పొరపాటున తొక్కితే?
ఎవరు తొక్కరు, అవి కుక్కలు కావచ్చు, ఇంకేదో జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్.
విన్నరా? ఇప్పుడు మనకు సంబంధించినటువంటి విషయం మనం తిప్పి పక్కన పారేసాం అంతే. ఎవరు తొక్కని ప్రదేశంలో అనడం జరుగుతున్నది ఇక్కడ. ఓకేనా? లేదు అనుకుంటే పారే నీళ్లు ఉన్నాయి అనుకుంటే అందులో వేయవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఉప్పుతో కూడా దిష్టి తీస్తారమ్మా.
అవునండి.
ఉప్పుతో దిష్టి తీసిన తర్వాత సింకులో పాడేసినా సరిపోతుంది కదా, వెళ్ళిపోతుంది.
అవును.
అంటే ఒక్కొక్క దిష్టి ఒక్కొక్క రిజల్ట్ ఇస్తుంది మనకి ఇక్కడ.
ఓకే.
విన్నరా? అది గమనించాలి. ఇక ఇవేవీ లేవు అని అనుకునేటువంటి వారు కుదిరితే సమిధలు మనకు మార్కెట్లో దొరుకుతాయి.
హ్మ్.
సమిధలు అంటే ఇచ్చేస్తారు వారు. ఒక 3 కట్టల సమిధలు తీసుకొని ఒక ఇనుప పాత్రను ఏర్పాటు చేసుకోండి, లేదా ఇంత ఇసుకను పోసుకోండి చక్కగా. ఇంటి ముందు హాల్ కావచ్చును, లేదా ఏదైనా ప్లేస్లో ఇంత ఇసుక పోసేసుకొని చక్కగా కూడా
ఓకే.
ఈ యొక్క సమిధల కట్ట నుండి ఒక 4 సమిధలు ఆ యొక్క ఇసుక మీద పెట్టేసి చక్కగా 4 లేదా 5 ముద్ద కర్పూరము పెట్టి చక్కగా కూడా వెలిగించి ఆవు నేతిని చక్కగా తీసుకొని ఒక స్పూను లేదా ఇంకేదైనా మనకు నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు కూడా ఉంటవి.
హ్మ్.
నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు దేనికి సంబంధించి దానికి. ఇవి కాకుండా ఆవాలు, తెల్ల ఆవాలు దొరుకుతవి.
ఓకే.
తెల్ల ఆవాలు తెచ్చుకొని వాటిని చక్కగా కూడా మీ శత్రువుల పేర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనసులో అనుకుంటూ ఆ యొక్క నిప్పుల మీద వేయండి. నిప్పుల మీద వేసుకుంటూ స్వాహ అనండి. తప్పకుండా కూడా అవి చిటచిట అనేటువంటి ఒక సౌండ్ను మనకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు తప్పకుండా వారి యొక్క దిష్టి కానీ వారి యొక్క చూపు కానీ పోయింది అనేటువంటి భావన చేసుకుంటూ ఆ యొక్క తెల్ల ఆవాలను వేస్తూ ఉండండి. విన్నారా?
మరి ఇప్పుడు శత్రువు పేరు మనకు ఐడియా లేనప్పుడు, అంటే అనుమానం వీరిపైన ఉంది అంటే ఓకే గురుగారు, లేనప్పుడు?
లేదు అనుకుంటే మా ఇంటి పైన ఉండేటువంటి శత్రుబాధ నశించాలి అని చెప్పి మనసులో అనుకొని చక్కగా కూడా మనకు భగవంతునికి సంబంధించింది, ఈశ్వరునికి సంబంధించినటువంటి ఏదైనా ఒక నామము, మనకు 108 నామాలలో ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవాయ నమః, పినాకిని నమః ఇలా మొదలవుతూ ఎండింగ్ దాకా కూడా ఉంటాయి. 108 నామాలలో నుండి ఏదైనా ఒక నామం తీసుకోండి. రుద్రాయ నమః అనుకోండి, లేదా మృత్యుంజయాయ నమః అనుకోండి, లేదా కాలభైరవాయ నమః అనుకోండి. కాలభైరవాయ నమః చాలా విశేషం.
ఓకే.
కాలభైరవాయ నమః లేదా భైరవాయ స్వాహ, ఓం భైరవాయ స్వాహ, ఓం భైరవాయ స్వాహ అంతే స్వామివారికి ఇచ్చేసేయండి.
ఓకే.
తప్పకుండా చూసుకుంటాడు. ఇక్కడ కాస్త ఆ యొక్క మంట తగ్గుతుండేటువంటి సందర్భంలో కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇవి స్వాహాలు వేసుకుంటూ ఉండాలి. మీ యొక్క కుటుంబం మొత్తం వరకు కూర్చొని ఇది హోమం అవుతుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. సింపుల్ రెమెడీ, ఇంట్లో
ఓకే. అంటే పండితులు అవసరం లేదండి దీనికి?
అవసరం లేదు, ఇది మీరు ఇంట్లో వారు చేసుకోవచ్చు. ఇది ఆ విధమైనటువంటి ఇసుకను పోసి చక్కగా కూడా చతురస్రాకారం చేసేసి అందులో సమిదలు పెట్టేసుకొని చక్కగా ముద్ద కర్పూరం పెట్టేసి వెలిగించేసి చక్కగా వెలిగించిన తర్వాత ఓం అగ్నయే నమః అనుకొని చక్కగా దండం పెట్టుకొని మనం చెప్పినటువంటి ద్రవ్యాలు తెల్ల ఆవాలు మెల్లగా వేయాలి.
ఓకే. ఓకే.
కుదిరితే సృక్సువాలు అని చెప్పి అంత 100-150 రూపాయలకు సెట్ ఉంటుంది. సృక్కు స్రువం అంటారు. ఇది ఏమిటి అంటే నేతిని తీసుకొని వాటి మీద వేయడానికి. ఇవి మీరు కొనుక్కోవచ్చును, మీరు వేయవచ్చును.
ఓకే.
యూట్యూబ్లో కొడితే how to హోమం అంటే వాడే ఎప్పుడా జరుగుతున్నది కనుక ఇంట్లో చేసుకోవచ్చును తప్పకుండా.
<chuckles>
మీరే రావాలి హోమమే చేయాలి అంటే ఎక్కువ ఖర్చు అవుతుంది కనుక ఈ అమావాస్య రోజు అయినా ఆదివారం రోజైనా నరదృష్టి ఉన్న శత్రునాశనం కోసమైనా కూడా ఈ విధంగా చేసుకోండి. మనం 3-4 రెమెడీస్ చెప్పాం, ఏది మీకు నచ్చితే అది చేసుకోవచ్చు.
ఏది ఎవరికి అందుబాటులో ఉంది, వీలవుతుంది అంటే అది చేసుకోవచ్చు. ఓకే అండి, ధన్యవాదాలు.
మహాదేవ.